హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to ManuramDiaries. ఈరోజు వీడియో వచ్చేసి మనకు healthy and tasty oats dosa అండి. ఈ దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను చూపించానండి. రెగ్యులర్గా తినే దోశల కంటే ఈ దోశలు చాలా అంటే చాలా టేస్టీగా అనిపించాయండి నాకైతే. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం దోశలు వేసుకోవాలంటే ఈ దోశలు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇన్స్టెంట్గా మనం చేసుకోవచ్చు. ఒక 10-15 మినిట్స్లో మనకి దోశ బ్యాటర్ అనేది రెడీ అయిపోతుందండి. Instant dosa, oats dosa prepare చేసుకోవడానికి మనకు కావాల్సిన పదార్థాలు ఓట్స్ అండి. నేను 2 కప్స్ ఓట్స్ తీసుకున్నాను, 1 కప్ బియ్యపిండి తీసుకున్నాను, హాఫ్ కప్ రవ్వ తీసుకున్నానండి, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, పచ్చిమిర్చి, ఆనియన్, ఇంకా పెరుగు తీసుకున్నానండి. మీకు నచ్చితే క్యారెట్ తురుము కూడా తీసుకోండి. ముందుగా ఓట్స్, రవ్వ, బియ్యపిండి, పచ్చిమిర్చి, ఆనియన్, 1 కప్ పెరుగు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలని మెత్తని పేస్ట్ లాగా. వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలండి. మనకు దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనము ప్రిపేర్ చేసుకోవాలి ఈ ఇన్స్టాంట్ ఓట్స్ దోశ బ్యాటర్ని. మిక్సీ పట్టుకున్న పిండిలోకి మనము టేస్ట్కి తగినంత సాల్ట్, జీలకర్ర, మీకు నచ్చితే క్యారెట్ తురుము యాడ్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. కాసేపటి తర్వాత మూత తీసి చూడండి. ఒకవేళ మీకు బ్యాటర్ కనుక గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మనం దోశ బ్యాటర్ లాగా వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోండి. మనం రెగ్యులర్గా దోశలు ఎలా వేసుకుంటామో అలానే ఈ ఓట్స్ దోశ కూడా వేసుకోండి. ఈ దోశలని పల్లి చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, పుదీనా చట్నీ కానీ, ఏ చట్నీతో తిన్నా, చట్నీ లేకుండా తిన్నా కూడా బాగుంటాయండి. ఓట్స్ హెల్త్కి చాలా మంచిదండి. ఓట్స్ని మనం ఉప్మా లాగా చేసుకోవచ్చు, ఇడ్లీ లాగా చేసుకోవచ్చు, దోశల్లాగా చేసుకోవచ్చు. పాలల్లో వేసుకొని కూడా తింటుంటారు కదా, అలా కాకుండా ఇలా దోశలు వేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటాయి, మీకు తప్పకుండా నచ్చుతాయండి. పిల్లలు మనం ఓట్స్ ఇస్తే వాళ్ళు తినరండి. పాలల్లో వేసి ఇచ్చినా ఉప్మాలాగా చేసినా అసలు ఇష్టపడరు కదా. అలాంటి వాళ్ళ కోసము ఇలా ఓట్స్ దోశ రెడీ చేయండి, వాళ్ళకి చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. టైం కూడా ఎక్కువ తీసుకోదండి మనం పిండి ప్రిపేర్ చేసుకోవడానికి. రెగ్యులర్గా చేసుకునే దోశల కోసం మనం నైట్ పిండి నానబెట్టుకుంటారు కదా, అలా కాకుండా ఇది ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు 15 నిమిషాల్లో దోశ బ్యాటర్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇన్స్టాంట్గా దోశలు తినాలి అనుకున్న వాళ్ళు ఇది తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశలు మనకి కొంచెం క్రిస్పీగా, స్పాంజీ స్పాంజీగా వస్తాయండి, బాగుంటాయి.
ఇన్స్టాంట్ ఓట్స్ దోశని నేను టమాటో చట్నీతోటి సర్వ్ చేసుకున్నానండి. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి చేసి పెట్టండి. Thanks for watching. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ManuramDiaries.